నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, ప్రొఫెసర్ అండ్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా గాయత్రి.
గురుగారు, ఈ సంవత్సరం prabhas పెళ్లి కుదిరిపోయింది, సో పెళ్లి అయిపోతుంది అని విమర్శలు వింటూ ఉన్నాము. సో అది నిజమేనా గురుగారు?
నిజమే, 100% నిజమే. మొన్న ఇంటర్వ్యూలో నేను prabhas కంపల్సరీ వివాహం అయిపోతుంది ఈ సంవత్సరము అని చెప్పాం. చెప్తే యాంకర్ అడిగింది, గురుగారు అవ్వకపోతే నన్ను అందరూ తిడతారు గురుగారు అని అంది. ఎందుకమ్మా అవుతుంది కంపల్సరీ, అవ్వకపోతే నిన్నిచ్చి పెళ్లి చేసేస్తా అన్నాను. బ్రహ్మాండంగా వెళ్ళినాయి ఆ వీడియోలు. ఏంటంటే ప్రభాస్కి బ్రహ్మాండంగా ఆ పేరు బలాన్ని బట్టి ఆయన యొక్క జాతకం ఇంప్రూవ్ అయిపోయింది. సో ఎవరికైనా సరే ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో prabhas పేరు మీద ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా శుభం జరగబోతోంది.
ఓకే.
ఇప్పుడు ప్రభాస్ని పాపం ఎన్ని సంవత్సరాల నుంచి పెళ్లి కాలేదు పెళ్లి కాలేదు అని అనడం వల్ల, పెళ్ళి అవ్వదు అని అనుకున్న వాళ్ళందరి వల్ల ఆయన నోట్లో పడి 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 ఆయన కర్మ అంతా పోయింది, లైన్ క్లియర్ అయిపోయాడు.
అసలు పెళ్ళే అవ్వదు అనుకున్నాం కదా మనమైతే, ఇప్పుడు ఫుల్ స్టాప్ పడింది.
ఇప్పుడు నా స్టూడెంట్ ఒక అమ్మాయి, నీలాంటి అమ్మాయి, prabhas కంటే గొప్పవాడు ఒకడు ఉన్నాడు సార్ అని చెప్తుంది. వాళ్ళ డిస్కషన్ విన్నాను. ఎవరమ్మా అన్నాను. నాకేం తెలుసు, సల్మాన్ ఖాన్ సార్ అంది. సల్మాన్ ఖాన్ ఇంక కూడా పెళ్ళి అవ్వట్లేదు, పెద్ద ఆయన, అగ్ర హీరో, టాప్ హీరో.
అవును గురుగారు.
ఆయనకంటే గొప్పవాడు ఉంది సార్ ఇంకొక ఆయన అంది. ఎవరమ్మా అన్నాను. ఎవరంటే రాహుల్ గాంధీ సార్ అన్నాడు. ఈ ముగ్గురికి పెళ్ళిళ్ళు అయిపోతాయి అనమాట. అయితే సల్మాన్ ఖాన్, అప్పుడు ఇంకో స్టూడెంట్ అంది, సల్మాన్ ఖాన్కి ఎట్టి పరిస్థితుల్లో అవ్వదు సార్ అంది. రీజన్స్ ఏవో చెప్పింది అనుకో, ఆ హీరోయిన్ తన్నాడు, ఈ హీరోయిన్ తన్నాడు అని చెప్పేసి. సో ఇవన్నీ ఏంటంటే ఎలాగా అంటే మన prabhas ఒక లెజెండ్ అన్నమాట సినిమా రంగంలో. బాలీవుడ్ టాప్ స్టార్స్ ఉంటారు కదా, వాళ్ళకందరికీ మదం ఎక్కువ అనమాట. మన సౌత్ ఇండియన్ ఆర్టిస్టులని తక్కువగా చూస్తారు వాళ్ళు.
ఓకే.
ఏ వీళ్ళు తెలుగు వాళ్ళు, వీళ్ళు సౌత్ ఇండియా వాళ్ళు అని ఇడ్లీ సాంబార్ అని పిలవడం, షారుఖ్ ఖాన్ దగ్గర నుంచి సల్మాన్ ఖాన్ దగ్గర నుంచి వీళ్ళంతా కూడా ఏ వీళ్ళు ఏం చేస్తారు అన్నట్టు మొట్టమొదటి నుంచి ఉంది మనకి.
అవును గురుగారు.
మనం ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు మన స్టూడెంట్స్కి నార్త్కి మనకి ఎప్పుడు పోటీ ఉంటుంది. వాళ్ళకి అనర్గళంగా హిందీ మాట్లాడతారు కాబట్టి మనకి హిందీ అంత రాదు కాబట్టి, ప్లస్ బాంబే బాలీవుడ్ ఈ ఫిల్మ్ రంగంలో వాళ్ళంతా కూడా చాలా హాలీవుడ్ వాళ్ళకు ఉండదు మళ్ళీ పొగరు. హాలీవుడ్ వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు మనల్ని రెస్పెక్ట్ ఇస్తారు, because we speak very good English, on par with Britishers and Americans. కాబట్టి వాళ్ళకు ఉండదు, కానీ ఈ బాలీవుడ్ వాళ్ళకి మాత్రం ఉంటుంది. కాబట్టి ప్రభాస్ని తక్కువ అండర్ ఎస్టిమేట్ వేశారు. అండర్ ఎస్టిమేట్ వేస్తే ఈయన బాహుబలితో ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు, పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు.
అవును గురుగారు.
ఎక్కడికి కలెక్షన్స్ ఎలా వస్తాయి అన్నది బీభత్సంగా చేసి చూపించాడు ఆయన. చూపించేసి హాలీవుడ్ స్టార్గా ఇంకా విజృంభించాడు. ఇక ఈ విజృంభణ జరిగినప్పుడు ఈ దైవ సృష్టిలో ఒక లా ఆఫ్ క్రియేషన్లో ఒక నియమం ఉంటుంది. నీకు పేరు ప్రతిష్టలు బాగా ఏదో ఒక రంగంలో ఇచ్చేసాడు కదా, డబ్బు కూడా ఇచ్చాడు కదా, ఇచ్చినప్పుడు ఒక చోట మైనస్ పెడతాడనమాట. అదే ఈ పెళ్లి మైనస్. ఈ పెళ్లి మైనస్ ఎందుకనంటే ఏదేదో చెప్పుకుంటారండి సెలబ్రిటీ కాబట్టి.
ఎందుకురా ఎందుకు అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది. వాళ్ళ అమ్మగారు వాళ్ళు, వాళ్ళ కృష్ణరాజు గారి భార్య శ్యామల గారు, వీళ్ళంతా పాపం వాళ్ళది పెద్ద కాందాను, చూసుకోవాలా, ఏ మ్యాచ్లు ఉంటాయి, అమ్మాయి మెంటాలిటీ ఏంటి, మన స్టేటస్కి ఉంటుందా ఉండదా, సరిపోద్దా, అత్తగారిని చూడాలి కదా, ఇలాగ వాళ్ళు కూడా మామూలు మనుషులే కదమ్మా. ఇప్పుడు మనం ఎలా ఆలోచిస్తామో వాళ్ళు కూడా అలాగే ఆలోచిస్తారు. ఆలోచించి ఇప్పటికి ఎన్నాళ్ళకి కళ్యాణ గడియలు ఆయనకు వచ్చినాయి. ఇలా తెర తీశాడు బ్రహ్మదేవుడు, అలా వ్యాపారస్తురాలు కూతురు వచ్చేసింది. అందువలన ఈ సంవత్సరం ఆయన యొక్క రాశి ఫలాలను బట్టి కంపల్సరీ ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆయన పెళ్లి చేసేసుకుంటాడు. మనం అందరం కూడా పెళ్లికి వెళ్దాం. ఆయన పిలిచినా పిలవకపోయినా మనం వెళ్ళిపోదాం.
అంటే గురుగారు అందరికీ కూడా డౌట్, ఆయనకు 45 నుంచి 46 సంవత్సరాల వరకు ఉంటాయి. సో ఈ అనుష్క కూడా నియర్లీ అతని ఏజ్ వరకే ఉంటుంది. వీళ్ళిద్దరు ఏమైనా మ్యారేజ్ చేసుకుంటారా అని అందరు డౌట్ పడినండి.
ప్రజలు డౌట్ పడతారు, ప్రజలు ఊహిస్తారు, అలాగనుకొని ఆ టాపిక్లో వస్తూ ఉంటాయి. ఆ సత్యాసత్యాలు అనేటటువంటివి ఆ సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి ప్రజలు ఈజీగా కనిపెడతారు. ప్రజలు అమాయకులేం కాదు. ఎందుకనంటే ఫస్ట్ ఎవడరా బాబు అంటే ప్రజలకే తెలిసిపోద్ది ఫస్ట్, అంత ఇంటెలిజెంట్ వీళ్ళు.
అవును గురుగారు.
కాబట్టి వీళ్ళ అదేం లేదు, వ్యాపారస్తురాలు కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తున్నాము అని చెప్పేసి వాళ్ళే విశ్వసనీయ వర్గాల వల్ల, వాళ్ళ బంధువులు చెప్పడం వల్ల కంపల్సరీ prabhas గారికి ఇదివరకు రూమర్స్లా కాకుండా ఈ సంవత్సరం వివాహం అవడానికి ఉంది. 45 అయితే ఏంటి, 50 అయితే ఏంటి అమ్మా, ఎంతైనా సరే చేసుకోవచ్చు, అదేమి ఇది కాదు. అది వివాహం అనేటటువంటిది సోల్మేట్, ఆయనకి రాసిపెట్టి ఉంటుంది ఫలానా అప్పుడు ఆయన సోల్మేట్, ఆయనకి ఆటోమేటిక్గా ఈయనేం ప్రయత్నించక్కర్లేదు, అక్కడికి ఆటోమేటిక్గా అట్రాక్ట్ అయ్యి వచ్చేస్తారు. ఆయన చేసుకోను అన్నా సరే బలవంతాన్ని వచ్చి చేసేసుకుంటుంది అనమాట ఆమె. అంత ఇదిగా ఉంటుంది వివాహం అనేది ఎవరికైనా అంతే, ఆయనకే కాదు మనకైనా. Is also a common human being. కాబట్టి మంచివాడు పాపం, హెల్ప్లు చేస్తాడు అందరికీ, సినిమా ఫీల్డ్కి మంచి పేరు తెచ్చాడు. వివాహం అవ్వాలి అవ్వాలి అవ్వాలని మనందరం ఆశీర్వదించాలి. భవబంధాల్లో ఇరికిచ్చేయాలి ఆయన్ని. ఇరికిచ్చేసి సంసారంలోకి తోసేస్తే మళ్ళీ మనకి చిన్న prabhas వస్తే మళ్ళీ ఇంకొక తరం వరకు మనకు చక్కగా ముందుకు తీసుకెళ్తాడు మన టాలీవుడ్ని హాలీవుడ్ స్థాయి వరకు.
అవును గురుగారు, మనం చూస్తున్నట్టయితే మరి ఇంత ఏజ్ గ్యాప్ ఎందుకు పెట్టుకోవడం వాళ్ళు?
అది మన చేతుల్లో ఉండదు కదా. ఇప్పుడు సెలబ్రిటీలకి, సినిమా యాక్టర్స్ని నువ్వు గమనిస్తే, రాజకీయ నాయకుల్ని, ఈ సినిమా వాళ్ళని నువ్వు బాగా గమనిస్తే పెళ్లి మీద దృష్టి ఉండదు. ఇప్పుడు జగన్ గారినే తీసుకో, power power power, I want power, I want to become CM అంతే, ఇంక మిగతా విషయాలు పట్టించుకోడు, హార్డ్ వర్క్ చేస్తారు దానికోసం. అలాగే prabhas, మహేష్ బాబు వీళ్ళందరూ ఏంటంటే ఒక పేరు, ఒక కళారంగానికి సేవ చేయాలి అన్నంత ఇది ఉంటుంది. ఎందుకంటే డాక్టర్ నందమూరి తారక రామారావు, ఎన్టీఆర్ అంటే ఏంటి, అక్కినేని నాగేశ్వరరావు అంటే ఏంటి మనకి, శోభన్ బాబు, రామకృష్ణ, కృష్ణంరాజు అంటే ఉర్రూతలు, బ్రాండ్లు ఉర్రూతలు ఇచ్చేశారు.
బ్రాండ్ వాళ్ళు.
అది సినిమా రంగమైనా సరే వాల్యూస్ తీసుకొచ్చారు వాళ్ళు.
అవును.
మరి మనకు సినిమా వాళ్ళు వీళ్ళంతా ఎవరనుకుంటున్నా, వీళ్ళు నక్షత్రాలు, దేవతలు, వీళ్ళు తారలు అంటాం. అందుకే వాళ్ళని హీరోయిన్స్ను ముఖ్యంగా తారలు అంటాం. తారలు దిగి వచ్చిన వేళ అని మన నాగేశ్వరరావు గారు పాటలు పాడతారు. అంటే పైనున్న స్టార్సే, నక్షత్రాలే వీళ్ళు పుడతారు. ఒక గొప్ప ఆధ్యాత్మికవేత్తలైనా, ఒక గొప్ప సినిమా స్టార్లైనా, ఒక గొప్ప ఇప్పుడు పాటలు పాడేవారు ఉన్నారు, శోభారాజ్ మేడం గారు ఉన్నారు, అన్నమయ్య కీర్తనలు. She a star descended from ఆకాశం టు హెవెన్ టు భూమి. వాళ్ళకే తెలియదు ఆ విషయం. అంటే prabhas వీళ్ళందరూ కూడా అందువలన వాళ్ళ చేతుల్లో కాదు, కెరీర్కి మెయిన్గా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి వాళ్ళ కర్మలను బట్టి, వాళ్ళ పూర్వజన్మ కర్మలను బట్టి, రుణానుబంధాలను బట్టి వాళ్ళు ఆ టైంకి వివాహం చేసుకోవాలనుకుంటారు. ఆ టైం వరకు టాప్ టాప్ అందగత్తెలు వచ్చినా సరే ఎవరికైనా సరే తాను మునిగిందే గంగా, తాను వలచిందే రంభ అంటారు.
అవును గురుగారు.
అంటే వాళ్ళకి ఆనర్ అనమాట. అప్పుడు మురుకు నీళ్ళల్లో అప్పుడు మన కుంభమేళా చూసాం, 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చిందని మన మీడియా వాళ్ళ పుణ్యమా అని యోగి ఆదిత్యనాథ్ గారి ప్రభుత్వానికి వాళ్ళ వేల కోట్ల రూపాయలు వచ్చేసింది ఆదాయం. వెళ్ళిపోయి మురుకు నీళ్ళల్లో బడగా బడగా తెగ స్నానం చేశారు, పుణ్యం వచ్చేస్తుంది పుణ్యం వచ్చేస్తుందని మనం పబ్లిసిటీ ఇవ్వడం వల్ల. సరే, మరి ఉత్తప్పుడు స్నానం చేయమన్నా చేరు నదుల్లోకి వెళ్ళి పక్కనే ఉన్నా, మరి మా ఇంటి పక్కనే గోదావరి ఉండేది, రివర్ గోదావరి. మరి మేము వెళ్ళి చేసేవాళ్ళమా? కాదు. పుష్కరాల్లో మాత్రం అందరూ చెప్పేస్తుంటే వెళ్ళి ఇప్పుడు మన మురుకు నీళ్ళల్లో తిరిగేవాళ్ళం. ఆ విధంగా అమ్మాయి అందంగా ఉన్నా లేకపోయినా సరే తాను ఆ కళ్యాణ గడియలు వచ్చినప్పుడు ఆ అమ్మాయి చాలా అందంగా ఒక దేవతా స్త్రీ మాదిరిగా పెళ్ళికొడుక్కి కనబడుతుంది. పెళ్ళికొడుకేమో నవమన్మధుడిగా ఈ అమ్మాయికి కనబడుతుంది. పెళ్ళి అయిపోతుంది. ఆ తర్వాత కొట్టుకు చేస్తారనుకో, రోజు గిన్నెలు వేసేసుకోవడం ఇవన్నీ, అది వేరే విషయం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇదే అనమాట మెయిన్ రీజన్ ఏంటంటే, పూర్వజన్మ పెళ్ళాలంటే ఎవరు రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయాం, రుణం ఉంటేనే వాళ్ళు భార్యగా కానీ పిల్లలుగా కానీ, మనం ఇంట్లో పెంచుకునేటటువంటి కుక్క పిల్లలు పిల్లి పిల్లలు కూడా రుణం ఉంటేనే వస్తారు. ఈయన ఎవరి డబ్బులు తినలేదు, అందుకని పూర్వజన్మ భార్య అక్కడి నుంచి వాళ్ళకి ఆ అమ్మాయి తనకు రుణపడి ఉంది, ఆమెను పోషించాలా, కాబట్టి ఆ ఏజ్ వరకు రారు. అందుకే జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు గమనించు, వాళ్ళకి ప్రతి ఒక్కడికి ఏ 30 ఇయర్స్కో వివాహం అవుద్ది కదా, అప్పటి వరకు ఆ అమ్మాయి భూమి మీదే ఉంది కానీ తెలియనివ్వడు దేవుడు. ఆ జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు మాత్రమే అప్పుడు తెలుస్తుంది, ఆ కరెంట్ పాస్ అవుద్ది అనమాట. అప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళకి affinity, affection, mutual attraction, mutual understanding, mutual confidence, ఇలాంటి లక్షణాలన్నీ వచ్చేస్తాయి. వచ్చేసి వివాహం అంటారు దాన్నే, వివాహ బంధం పవిత్రం అంటామమ్మా. అది
మళ్ళీ prabhas మన అనుష్కనే చేసుకుంటున్నారా గురువు గారు?
ఎందుకు ఎవరో వ్యాపారస్తురాలు కుమార్తెను చేసుకుంటారని చెప్పారు కదా, మరి అనుష్క వాళ్ళ డాడీ కూడా వ్యాపారం అయితే అనుష్క అవ్వచ్చు. అంటే అవన్నీ సస్పెన్స్ ఉంటాయి కదా. ఇప్పుడు వారు సెలబ్రిటీస్, వాళ్ళు పాపం వాళ్ళు పబ్లిక్ ఫిగర్స్, మన ఆస్తులు వాళ్ళు.
అవును గురువుగారు.
ఎంతరా నీకు ఎంత ఆస్తి ఉందంటే మా వెనకాల prabhas ఉన్నాడు అంటాం, prabhas ఆస్తి అంతా మందే కాబట్టి మన prabhas. అందువలన మనమేంటి సెలబ్రిటీ కాబట్టి వాళ్ళకి పాపం ఎవరిని చేసుకుంటారో అదంతా ఒక రహస్యం. వాళ్ళ నోటితో వాళ్ళు చెప్పేదాకా కూడా మనం ఎవ్వరం చెప్పకూడదు. ఊహించుకోవచ్చు, మనవాడు కాబట్టి అనుష్కాని చేసుకుంటాడు, లేకపోతే ఇంకోళ్ళు చేసుకుంటాడు, వ్యాపారస్తురాలు కూతురుని చేసుకుంటాడు, లేకపోతే అంబానీ ఫ్యామిలీని చేసుకుంటాడు, ఏదైనా చెప్పుకోవచ్చు మనం, because is our property. కాబట్టి కంపల్సరీ ఆయనకి ఈ సంవత్సరంలో మనం శుభం కలిగేది ఏంటంటే విశ్వసనీయమైనటువంటి సమాచారం ఏంటంటే డైరెక్ట్ శ్యామల గారు వీళ్ళందరూ కూడా వచ్చినాయి న్యూస్లు చెప్పారు కాబట్టి
అవును చెప్పారు, ఈ సంవత్సరం ఎట్లాగైనా మేము prabhas పెళ్లి చేసేస్తాము అని అన్నారు, కానీ గ్యారంటీ అన్నది చెప్పలేదు.
మరి 100% గ్యారంటీ, అందులో డౌటే లేదు. శ్యామల గారు ఒక్కసారి చెప్పారంటే 100 సార్లు చెప్పినట్టే భాష ఆమె, కృష్ణరాజు భార్య ఆమె. శ్యామల గారు చెప్పారంటే అంతే, that's all, matter close, Prabhas పెళ్ళైపోతుంది అనమాట.
అవును. ఓకే గురుగారు, prabhas గురించి లేదా prabhas కి అసలు పెళ్ళి అవుతుందా లేదా అన్న దాని గురించి ఎంతో చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.